Bigg Boss చూస్తే చాలామంది ఏమనుకుంటారంటే పర్టికులర్గా Bigg Boss ఒక కంటెస్టెంట్కి సపోర్ట్ చేస్తాడా, ఒక కంటెస్టెంట్కి సపోర్ట్ అంటే అడ్వాంటేజెస్ ఇస్తాడా, బెనిఫిట్స్ ఇస్తాడా అని చాలామంది అనుకుంటారు. లాస్ట్ 2 సీజన్ చూసుకుంటే అమర్దీప్కి Bigg Boss సపోర్ట్ చేశాడు, అండ్ లాస్ట్ సీజన్ విన్నర్ అయిన నిఖిల్కి Bigg Boss సపోర్ట్ చేశాడు. ఈ పర్టికులర్ సీజన్కి Tanuja కి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి బయట చాలామంది మాట్లాడుకుంటున్నారు. ట్రోల్స్, రీల్స్ చాలా జరుగుతున్నాయి అన్నమాట. నిజంగా Bigg Boss ఒక కంటెస్టెంట్కి అలా ఫేవర్గా ఉంటాడా, మిగతా కంటెస్టెంట్కి అన్యాయం చేసుకుంటూ ఒక కంటెస్టెంట్ని పుష్ చేస్తాడా, వాళ్ళకి అడ్వాంటేజెస్ బెనిఫిట్ ఇస్తాడా అంటే, ఎందుకంటే ఏ కంటెస్టెంట్ అయినా ఒకటే, 100లో ఎవరు ఆడినా, ఇప్పుడు Tanuja ఉన్నా Tanuja కి ఎంత Bigg Boss సపోర్ట్ చేసినా కూడా అల్టిమేట్గా ఓటింగ్ చేస్తేనే వాళ్ళు విన్ అవుతారు. ఓటింగ్ చేయాలంటే ఆమె ఏదో కంటెంట్ ఇవ్వాలి, ఆ కంటెంట్ బట్టి ఆడియన్స్ ఇంప్రెస్ అవ్వాలి, వాళ్ళు ఓట్ చేయాలి. అంతే తప్ప Bigg Boss ఏదో అడ్వాంటేజ్ ఇచ్చాడనో, Bigg Boss ఏదో బెనిఫిట్ ఇచ్చాడనో, ఏదో ఒకవేళ ఆ కంటెస్టెంట్ అని కాదు, మీరు అంటే ఆ కంటెస్టెంట్ టాప్లో ఉన్నారు కాబట్టి ఆ పర్టికులర్ కంటెస్టెంట్ని టార్గెట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏదో బెనిఫిట్ జరిగిందేమో అనిపిస్తూ ఉంటుంది. బట్ అలా ఏం కాదు. లాస్ట్ 5 స్టార్లో వచ్చిన రమ్య గారికి బోల్డెన్ బెనిఫిట్స్, అంటే ఫుడ్ మెయిన్ Bigg Boss అనేది ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ఫుడ్ అన్లిమిటెడ్గా ఇచ్చాడంటే రమ్య మోక్షకి బిగ్ బాస్కి ఏదో రిలేషన్ ఉంది అంటే ఈ అమ్మాయిని పుష్ చేయాలి, మనం సపోర్ట్ చేయాలని ఇచ్చింది కాదు. ఒక టాస్క్లో భాగంగా హౌస్లో భాగం కాబట్టి వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఇవ్వాలని ఇచ్చింది తప్ప అది పర్టికులర్గా ఈ అమ్మాయిని నేను పుష్ చేయాలి, ఈ అమ్మాయిని సపోర్ట్ చేయాలన్నట్టుగా Bigg Boss ఎప్పుడు చూడలేదు, చూడడు కూడా. సేమ్ అదే విధంగా Tanuja కూడా, Tanuja కి ఏదన్నా టైమింగ్ ఆపర్చునిటీ వచ్చినప్పుడన్నా, గేమ్ ఆపర్చునిటీ వచ్చినప్పుడన్నా ఏదైనా అందరికీ ఈక్వల్గానే సపోర్ట్ ఉంటుంది. మనకి పర్టికులర్గా ఇప్పుడు ఈ సీజన్లో Tanuja మీద కాన్సన్ట్రేషన్, ఎందుకంటే టాప్లో ఉంది కాబట్టి Tanuja ని కాన్సన్ట్రేషన్ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయికి ఎక్కువ సపోర్ట్ అవుతుంది, మిగతా ఎవరికి సపోర్ట్ చేయట్లేదని మనం అనుకుంటున్నాం. బట్ అలా ఉండదు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఒక Immanuel ది స్టోరీ చూసుకున్న, Sanjana గారి స్టోరీ చూసుకున్న, అలా అంటే Sanjana గారిది చాలా బాగా పుష్ ఇచ్చాడు. అంటే Sanjana చుట్టూ కంటెంట్ తిరిగా చాలా సీన్స్ జరిగాయి. ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్ళడం, వాళ్ళ గురించి సాక్రిఫైస్ చేయించడం, ఇలాంటి చాలా సీన్స్ జరిగాయి బిగ్ బాస్లో. అలా Immanuel బోల్డ్ అంత కామెడీ సీన్స్ ఎడిటింగ్ చేయాలనుకుంటే బోల్డ్ లేపేయచ్చు, అలా ఏమి ఉండదు. సో చూసే వాళ్ళ విధానం మారాలన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే Bigg Boss ఎవరిని కూడా తక్కువ చేసి ఒకరిని పైకి లేపి చూపించేది ఏం ఉండదు, అందరినీ ప్యారలల్గానే ఈక్వల్గానే చూపిస్తాడు. మనం చూసే వ్యూవర్స్లో ప్రాబ్లం ఉందని నేను అనుకుంటున్నా. సో మీరు ఎంతమందికి Bigg Boss ఒక కంటెస్టెంట్కి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు, వాళ్ళని విన్ చేయడానికి ట్రై చేస్తాడు, వాళ్ళకంటే ఎక్కువ చూపిస్తాడు అని మీరు ఎంతమంది అనుకుంటారు కింద కామెంట్ చేయండి. ఎవరు అనుకోవట్లేదు కామెంట్ చేయండి. అసలు ఈ సీజన్లో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.